Sir, Kannappa movie so వాళ్ళు ఇచ్చిన ప్రమోషన్కి ఎక్స్పెక్టేషన్స్కి మీ దృష్టిలో ఏమైనా మ్యాచ్ అయిందా? అండ్ ఇప్పుడు మూవీ హిట్ అయిందని మంచి టాక్ వినిపిస్తుంది, మూవీ సేఫ్, manchu vishnu సేఫ్ ఈ సారీ అనేసి. సో అవి సంబరాలు చేసుకుంటున్నారు ఇంటి ఫ్యామిలీ అంతా కూడా, మంచు మనోజ్ ఫ్యామిలీ అంతా కూడాను, సారీ మంచు ఫ్యామిలీ అంతా కూడాను. సో దీనికి మంచు మనోజ్ గారు ఫస్ట్ డే వెళ్ళి మూవీకి టాక్ బాగుందని, అలాగే కొన్ని ప్రమోషన్స్లో కూడా, ముందు ప్రమోషన్స్లో కూడా మూవీ హిట్ అవ్వాలని కూడా ఆయన పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. సో ఈ టాక్ తోటి, ఈ మూవీ సక్సెస్ తోటి మళ్ళీ ఫ్యామిలీ కలిసే అవకాశం ఏమైనా ఉంటుందా ఏంటి మీ మాటల్లో?
మూవీ హిట్టు ఫట్టు పక్కన పెడితే అంత ఒకటే బ్లడ్ కదండి. ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి, ఉండవని కాదు. కాకపోతే సెలబ్రిటీస్ అనేసరికి మనలాంటి వాళ్ళు అందరం కూడా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తాం. ఆ ఏంటి ఏంటి మనోజ్ ఏమన్నాడు, మనోజ్ గొడవ చేశాడంటే విడిపోయారు, ఇట్లాగే వాడికన్నా వీడు ఆతృత ఉంటుంది.
విడిపోయారా, కలిసిపోయారా?
అదేదో సినిమాలో శ్రీను వైట్ల గారి డైలాగ్ అన్నట్టు, వీడికి వీడి విషయంలో ద్రాక్షరసం, పక్కోడి విషయంలో పాదరసం అన్నట్టు, పక్కోడిది వచ్చేసరికి పాదరసంలాగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాం కదా.
ఇంట్రెస్ట్
సో అట్లా బాగా యాంగ్జైటీతో చూసి అది ఇది ఏంటి మరి కాస్త రభస చేసేసి, ఇప్పుడు వాళ్ళ ఫ్యా ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళిపోయి వాడి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి మైక్ పెడితే వాడి కోపం రాదా? మళ్ళీ అది కొట్టాడు, నాకు సారీ చెప్పలేదు, నాకు అది పగిలింది ఇది పగిలింది అని రాద్ధాంతం. ఎవరు తప్పమ్మా? ఎవడు ఫ్యామిలీలోకి ఎంటర్ అయినా కోపం వస్తుంది కదా.
ఎవరైనా చేస్తారు అది.
మొన్న విష్ణు గారి ప్రమోషన్స్లో కూడా ఆయన ప్లీజ్ ఇది కన్నప్ప ప్రమోషన్, దీని గురించి అడగండి అన్నా కూడా సదరు మీడియా మిత్రులు తిప్పి తిప్పి మనోజు ఈ సినిమాలో ఎందుకు యాక్ట్ చేయలేదు, మనోజ్కి మీకు ఏంటి ప్రాబ్లం
అవును, మళ్ళీ ఈ ఈ ప్రమోషన్ కంటే ముందు మనోజ్ మీకోసం ఇలా మాట్లాడారు అని స్టార్ట్ చేస్తూనే ఉన్నారు.
అంటే అది ఇబ్బంది పెట్టడం తప్పదు కదా.
ఎస్ ఎస్ పోక్ చేయడం.
గుచ్చి గుచ్చి పో అలా చేయడం కరెక్ట్ కాదు. సో మొత్తానికి సినిమా సినిమాలాగా చూడండి ఫస్ట్ థింగ్.
ఎస్ ఎస్
అందరూ చెప్పే జెన్యున్ రిపోర్ట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ మీరు ఇంతకుముందు కూడా మీరు ఎవరో చెప్పారు కొంచెం ల్యాగ్ అయ్యింది, రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి, స్లో ఉంది.
రివ్యూ.
ఇంటర్వెల్ తర్వాత చాలా బాగుంది.
ప్రభాస్ ఎంట్రీ తర్వాత.
ప్రభాస్ ఎంట్రీ ప్రభాస్ ఎంట్రీ అంటే ప్రభాస్ ఫ్యాన్స్ చెప్పే డైలాగ్ ఇది.
అవును అవును <laughs>
ఇంటర్వెల్ తర్వాత నుంచి బాగుంది. ఇంటర్వెల్ అయ్యి ఒక పది నిమిషాలకు పావు గంటకు ప్రభాస్ కనిపిస్తారు. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే ఫ్యాన్ బేస్తో సంబంధం లేకుండా చూసారో వాళ్ళు కూడా జెన్యున్గా ఏమంటున్నారంటే సినిమా అయితే ఓవరాల్గా బాగుంది, ఓకే బాగా కష్టపడ్డారు, బాగా తీశారు, అది జెన్యున్ రిపోర్ట్, అది తీసుకోవాలి.
బాగుంది.
సో ఈ కథలో ఉండే బలము ఆల్రెడీ వచ్చిన సినిమాని మళ్ళీ చిన్న చిన్న కమర్షియల్ ఎలిమెంట్స్ చొప్పించి మరీ తీయడం అనేది ధైర్యంతో కూడుకున్న పని.
ఎస్, అందులో ఈ ప్రమోషన్ చేసినప్పుడు ఎంత నెగిటివిటీ వచ్చినా కూడా వాళ్ళు దాన్ని అంత దాటుకొని సినిమాని జయించారంటే వాళ్ళకి ఆల్రెడీ అక్కడే సక్సెస్ అవును అవును
దాని తగ్గ రిచీ కదా, అది ఎందుకు నిజంగా సక్సెస్. ఎందుకంటే ఇప్పుడు ప్రభాస్ కోసం వెళ్ళాం ప్రభాస్ కోసం వెళ్ళాం అంటున్నారమ్మా.
అవును
ప్రభాస్ ఎవరు? ఇంటర్నేషనల్ స్టార్ ఈరోజు కదా, వరల్డ్ వైడ్గా ఉన్న ఫ్యాన్స్ ఉన్న బేస్ ఉన్న సూపర్ స్టార్ ఆయన. మరి ఆయన విష్ణు సినిమాలు ఎందుకు యాక్ట్ చేస్తాడు? ఆయన సినిమాలో అంత దమ్ము, ఆ క్యారెక్టర్లో అంత దమ్ము లేకపోతే, ఆ పాత్ర ఒక ఎలివేషన్ లేకపోతే ఆయన చేస్తాడా?
అసలు డేర్ కూడా చేయరు కదా.
చేయడు కదా. ఏదో చెప్పి తప్పించుకోవడం. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఫ్యాన్ బేసో లేదంటే ఆయనకున్న ఫాలోయింగ్ బట్టో కొన్ని కోట్లు పెట్టారు ప్రొడ్యూసర్లు. నెక్స్ట్ సలార్ టూ అనో ఇంకో సినిమానో ఇంకో సినిమా రెడీ ఉంటున్నాడు ఆయన.
అవును.
మరి వాళ్ళందరూ నష్టపోతారుగా. ఇది ఈయనేంటి ఈయన కోసం ఎంత పెడుతున్నా, ఈయన మధ్య మధ్యలో పిచ్చి పిచ్చి సినిమాలు చేస్తున్నాడు అనేరా?
ఎస్, అవును.
అంటారా అంటారా? మరి ఆయనకి తెలియదా ప్రభాస్ అంత స్టారు, చిన్నవాడేం కాదుగా, మొదటి నుంచి సినిమా ఫ్యామిలీ నుంచి పుట్టుకొని వచ్చిన వాడేగా.
అదే.
పైగా కన్నప్ప వాళ్ళ సొంత సినిమా. ఇంతకుముందు భక్త కన్నప్ప వాళ్ళ ఫాదరే కదా సూర్యనారాయణరాజు గారు ప్రొడ్యూసరు, కృష్ణరాజు గారు గోపికృష్ణ మూవీస్ది. మరి అలాంటి సినిమాకి ఈయన ఊతమిచ్చాడు, ఆ క్యారెక్టర్ దగ్గర న్యాయం చేశాడు, దీనికి ఈయనైతేనే కరెక్టు అని ఏదైతే కథలో విష్ణు గారు రాసుకున్నారో దానికి ఆ పాత్రకు అందరూ న్యాయం చేశారు. మోహన్ లాల్ గారికి అయితే చాలా అప్లాజ్ వచ్చింది అసలు. అందరూ చూసిన వాళ్ళందరూ కూడా ప్రభాస్ అంటే జనరల్గా fans base okay, but genuine report అయితే మాత్రం ప్రభాస్ కన్నా మోహన్ లాల్ గారి క్యారెక్టర్ చాలా బాగుందనే వాళ్ళే ఉన్నారు. First priority Mohan Lal, second Prabhas, third విష్ణుకి ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ విష్ణు కూడా థర్డ్ ప్లేస్కి అంత ఇమేజ్ తెచ్చు అంటే వాళ్ళ ఇమేజ్తో పోలిస్తే ఇంత తక్కువే, బట్ ఆ మాత్రం నెగ్గుకొచ్చాడంటే మీరు అన్నట్టు ఎన్ని ట్రోల్స్, ఎన్ని విమర్శలు.
అవును.
ఇకపోతే ఫ్యామిలీ అంటారా, ఎన్నున్న వాళ్ళు వాళ్ళు ఒకటేనండి.
At last.
మనమే బయట పై వాళ్ళం కదా.
<chuckles>
మనోజు మరి ఎంత అన్నాడు, రిలీజ్ రోజు సినిమా చూశాడు, ఆయన ఏమన్నాడు, నా బిడ్డలు యాక్ట్ చేశారు, బిడ్డల కోసం చూశారు అంతే కదమ్మా.
అవును. ఎస్.
మీకు ఎట్లా చెప్పాలి, ఘర్షణ అనే సినిమా ఉంటుంది పాత, నాకు బాగా గుర్తు, ఒకసారి టీవీలో వచ్చినప్పుడు చూసా. యాక్చువల్గా తండ్రికి ఇద్దరు భార్యలు, ఇద్దరికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఒక కొడుకుకి ఒక ఒక భార్యకి ఒకడే కొడుకు, ఇంకో భార్యకి కొడుకు కూతురు. ఒక సన్నివేశంలో ఈ ఈ హీరో తాలూకు చెల్లి బయట ఎక్కడో ఏడిపిస్తుంటే ఈ హీరో చూస్తాడు, తన దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని అంటుంది. వెంటనే వాడు వాళ్ళకి వీళ్ళకి పడకపోయినా ఇది నా చెల్లి, మా బ్లడ్ అనుకుని వెంటనే చితకొట్టేస్తాడు.
మరి
నాకు అది అంటే నాకు నాకు నచ్చింది, అది ఇప్పటికీ గుర్తుండిపోయింది ఆ సీన్, ఎప్పుడో చిన్నప్పుడు చూసిన సీన్.
ఎస్
అంటే ఆ బ్లడ్ రిలేషన్ అలా ఉంటుంది.
ఎస్
ఇప్పుడు విష్ణు పిల్లలు చేశారు అందులో, నా బిడ్డల కోసం వెళ్ళాను ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన? అని కా పిల్లల దగ్గర ఆ ఫీల్ ఉండదు కదమ్మా, ఎంత అనుకున్నా వాళ్ళ బ్లడ్ ఒకటే డిఎన్ఏ.
నీకు నీకు గొడవ వచ్చు కానీ ఇక్కడ ఉండదు కదా. ఎస్ ఎస్ ఆఫ్ కోర్స్. అవును.
సో అట్లా మనము ఇట్లా కొట్టేసుకొని కొట్లాడేసుకునే మాట కాదు, కానీ దీని ఇది కూడా ఎందుకు, వ్యూస్ కోసం, Reviews కోసం, సబ్స్క్రిప్షన్ కోసం, ఫైనల్గా మనీ కోసం కదమ్మా.
ఫ్యాన్స్ వెళ్ళి కొట్టుకుని చావాలి కానీ వాళ్ళకి ఏమో ఉండదు. <laughs> Yes. Yes, of course. Yeah.
So ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీసేటప్పుడు వాళ్ళ కష్టాన్ని గుర్తించి మీకు చేతనైతే గుడ్ రాయండి నచ్చితే, లేదంటే మానేయండి, అంతేగాని బ్యాడ్గా ప్రోపగాండా చెయ్యొద్దు.
అవును. ఎస్.
ఇప్పుడు అటువంటి ప్రొడ్యూసర్లు ఇట్లా చేయడం వల్ల చితికిపోయి విసిగి వేసారు, సినిమాలు తీయడం మానేశారు అనుకోండి.
అవును.
ఒక్కొక్క ప్రొడ్యూసర్ తగ్గిపోతుంటే ఇండస్ట్రీ ఎలా బతుకుతుందమ్మా కదా.
ఎస్.
పోనీ ప్రొడ్యూసర్స్ తీయకపోతే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎలా బతుకుతాయి? మీ వ్లాగర్స్, రివ్యూస్ రాసుకునే వాళ్ళు, ఆ సినిమా మీద ఎంటర్టైన్మెంట్ మీద బతికే ఈ ఛానల్స్ ఇవందరూ ఏమవ్వాలి?
చిన్న లాజిక్ కదా, అది కూడా ఆలోచించకుండా ఇప్పుడు నాకు ప్రస్తుతానికి ఆయన తిట్టానా, నాకు ఇన్ని పైసలు వచ్చాయా చాలు అనుకుంటున్నారు.
Yes.
అది చాలా తప్పు.
Yes.
ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నేనింతే సినిమాలో కూడా పూరి జగన్నాథ్ గారు అదే డైలాగ్ పెట్టారు అక్కడ. ముమైత్ ఖాన్ అందులో సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది, ఆమె ఏమో సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది. ఇంకా తెగ గాసిప్స్ వస్తాయి పేపర్లో, ఆమె బయటకు వచ్చి అదే ఉంటుంది, అరే మా మీద మీరు బ్రతుకుతున్నారా, మా మీద ఎందుకు బద్నాం చేస్తే ఎలా మీరు అని అడుగుతుంది. కరెక్ట్ అది.
Yes.
అంటే ఏదో బాగా అడిగేశాను, వాడిని గుచ్చి గుచ్చి బాగా బయటికి లాగాను, మేము చేసేసాము, లేదంటే బ్రహ్మానందం ఫేస్ పెట్టి ట్రోల్స్ చేసాము అని అనుకుంటున్నారు.
Memes troll చేసేసాము,
కానీ ఇది పోతుంది.
అక్కడ ఒక జీవితం పోతుంది.
ఒక్కోసారి ఆ చిన్న చిన్న విషయాలు ఎంత సెన్సిటివ్గా ఇదవుతాయండి.
అవును.
అసలు వేణుమాధవ్ గారిని చనిపోకముందే చనిపోయాడు చనిపోయాడు అని చేశారు, ఆయన గవర్నర్ కంప్లైంట్ ఇచ్చాడు, ఆ ఎంతమంది నోర్లు, అందుకే ఆ అశుభం పలకూడదు. అక్కడికి వన్ ఇయర్ చనిపోయాడు కదా ఆయన, చిన్న వయసు కదమ్మా.
చనిపోయారు పాపం.
చంద్రమోహన్ గారు కూడా మొన్న చనిపోయారు, కానీ ఎన్నిసార్లు చంద్రమోహన్ ఏమయ్యారు, చనిపోయారు చనిపోయారని వేశారు, తప్పు కదా. సో మొత్తానికి అట్లాంటి సినిమాలు రావాలి, కష్టమో నష్టం ముందు చూడండి జెన్యున్గా.
ఎస్.
అబ్బా అయితే ఏంటంటే ఒక పెద్ద ఆయన ఆఖరికి చెప్పాడు, విష్ణు గారి కొన్ని కొన్ని స్టేజ్ మీద మాట్లాడిన యాటిట్యూడ్ వల్ల కొంతమంది అలా ట్రోల్స్ చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళకి అది యాటిట్యూడ్ అనిపించవచ్చు, కానీ సినిమాని సినిమాలో చూడండి, ఎంత కష్టపడ్డాడో చూడండి.
అవును.
ఆ తర్వాత మీరు సినిమాని చంపేయొద్దు, చూడొద్దు అది.
అవును, నచ్చకపోతే చూడొద్దు, అంతే. Right, thank you sir, thank you so much.
Thanks.